హాయ్ అండి, welcome to Laxmikala world. ఇందులో జీడిపప్పు వెళ్తుందండి, ఫ్రై చేస్తున్నారు.
ఏమోనండి, ఫస్ట్ టైం చేస్తున్నా, నాకు భయం భయంగా ఉంది. ఇది ఇలానే అవుతుందా కాదా అని యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తాను.
జీడికాయలు అలాగే ఉన్నవి.
సేమ్ ఇలానే ఉండాలి.
ఇవి ఏంటో మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఒకటి కొట్టి చూసి తినడానికి. Please like, share, subscribe చేసుకోండి. గింజ చాలా గట్టిగా ఉంది, పై పొట్టు పగలగొట్టి టేస్ట్ చేస్తున్నారు. అవి చేసే వాళ్ళు ఏ ప్రాసెస్లో తీస్తారో మనకు తెలియదు. మేము మాత్రం వాటిని వేయించి పగలగొట్టినాం. చాలా కష్ట కష్టంగా పగిలింది.
నువ్వు చేయి అటు ఇటు తిప్పకు మమ్మీ, నాకు చేస్తుంది. తిను. బాగుందా?
బాగుంది, ఉడకబెట్టినట్టుంది.